ప్రకృతి గురించి పరావిద్య రూపంలో మనకంత అవగాహన కల్పిస్తూ మనల్ని పెంచుకుంటూ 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 తీసుకెళ్ళి వాళ్ళే గురువు. గురుత్వం అనేది it is something different. అందుకనే గురుర్ బ్రహ్మ, గురుర్ విష్ణు, గురుర్ దేవో మహేశ్వర. ఏంటండి ఆ గురువుని బ్రహ్మ కంటే, విష్ణువు కంటే, శివుడి కంటే, విష్ణువు విష్ణువే, విష్ణువు శివుడు కాదు, శివుడు విష్ణువు కాదు, వీళ్ళిద్దరూ బ్రహ్మ కాదు, ముగ్గురు త్రిమూర్తులు. కానీ ఈ ముగ్గురు కలగలిపితే ఏ తత్వమైతే ఉంటుందో ఆ తత్వం గురువు అని ఎందుకు చెప్పిందండి? గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే ఆయన సాక్షాత్తు ఆ పరబ్రహ్మ తత్వాన్ని వ్యక్తం చేయగలిగేటువంటి ఏకమూర్తి. నాకు ఆయనలోనే బ్రహ్మ, ఆయనలోనే విష్ణు, ఆయనలోనే మహేశ్వరుడు అందరూ కనపడుతున్నారు. కాబట్టి ఈ అంశాన్ని, ఈ కోణాన్ని మనకు తెలియచెప్పేది భారతీయ తత్వశాస్త్రాలు. కాబట్టి శిక్షకుడు, ఉపాధ్యాయుడు, అధ్యాపకుడు, ఆచార్యుడు, ఆ తరువాత ఐదోది గురువు. ఈ గురువు అనేవాడు అందరికీ ఇండిపెండెంట్. ఈ నాలుగు ఈ ప్రపంచానికి సంబంధించింది. చూడండి, నాలుగు వేళ్ళలాగా. శిక్షకుడు బాగా చూడండి, ఉపాధ్యాయ, అధ్యాపక, ఆచార్య, ఈ నలుగురు ప్రపంచానికి సంబంధించింది ఈ నాలుగు వేళ్ళు. అందుకని ఈ నాలుగు వేళ్లలో మనం చూస్తే ఈ వేలు మనకు ఒక అంశము. ఎవరికైనా దండం పెట్టేటప్పుడు ఇదే ముందు కనపడుతూ ఉంటుంది. ఈ వేలు ఉంగరం ధరిస్తాం అంటే ఫైనాన్స్ది. ఈ వేలు మధ్య వేలు, ఇది ఒక అంశానికి సంబంధించినటువంటిది. ఇది అన్నిటినీ డినోట్ చేస్తుంది, చూపిస్తుంటుంది. ఈ ప్రపంచానికి సంబంధించినటువంటి అంశాలన్నీ ఈ నాలుగు వేళల్లో ఉంది. ఇది దేనితో కలవదు, ఇది ఇండిపెండెంట్గా ఉంటుంది. కానీ ఇది లేకపోతే ఇవి ఏం చేయలేదు. సో ఇది గురుత్వానికి సంబంధించింది. ఇది గురు శబ్దం. గురుత్వం అనేటువంటిది అంత గొప్పది. సో ఆ ఉత్కృష్టమైనటువంటి గురుత్వము దేన్ని బోధిస్తుందో ఏమిటో మనం మరికొన్ని విషయాలు జ్ఞానానికి సంబంధించి తెలుసుకుందాం. ఆ తర్వాత ఆఖరి భగము వైరాగ్యము, దాని గురించి కూడా తెలుసుకుందాం. స్వస్తి.